అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పూర్ణం బూరెలండి. శనగపప్పు ఉడికిన తర్వాత దానిలో బెల్లం వేసుకోవాలండి. చక్కగా బెల్లము శనగపప్పు మగ్గించుకున్నది, చక్కగా నేతిలో వేయించుకున్న ఎండు కొబ్బరి అండి, అలాగే కాస్త జీడిపప్పు. ఎందుకు బూరెలు చేస్తుంది అనుకుంటున్నారా? తర్వాత చెప్తాను. చూసారా, మా మనవరాలను చేయమంటే చిట్టు చిట్టు ఉండలు ఎలా చేస్తుందో, ఎక్కువ వస్తాయి ఎక్కువ వస్తాయని. తోపిండి ఎలా చేసుకున్నాను అనుకుంటున్నారా? పైన తోపు గ్లాస్ మినపగుళ్ళు, 2 గ్లాసులు బియ్యం, చిన్న బెల్లం ముక్క, చిటికెడు ఉప్పు రుబ్బుకుని తయారు చేసుకున్నామండి. బాండి పెట్టుకుని నూనె పెట్టుకున్నాను. వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా బూరెలు వేసుకోవడమే. పూర్ణం ఉండల్ని చక్కగా తోపులో ముంచుకుని ఒక్కొక్కటిగా వేసుకుంటే పూర్ణం బూరెలు రెడీ అండి. ఎంత బాగా వేగాయో కదండి, బంగారపు రంగులో వచ్చాయండి బూరెలు. ఎలా తీసేస్తుంది అమ్మమ్మ వేగిన తర్వాత. తర్వాత మళ్ళా చూపిస్తుందండి అమ్మమ్మ అన్నీ అయ్యాక. తనంలో నేతి బూరెలు తినేవాళ్ళం అండి. ఇప్పుడు బూరెలో నెయ్యి వేసుకునే తినే రోజులు వచ్చాయండి. ఇంతకీ స్పెషల్ ఏంటనుకుంటున్నారా? ఆంధ్ర అమ్మాయి తెలంగాణ వాళ్ళ పెళ్లి రోజండి. మీరందరూ విష్ చేయండి. సూపర్ అండి, మీరు కూడా ట్రై చేయండి. వంటాను. Bye bye.